యాభై వేలు ఇస్తామన్నారు, అందుకే ముద్రగడ ఇంటిపై జనసేన కార్యకర్త దాడి. వైసీపీ నేత మాజీ మంత్రి mudragada padmanabham ఇంటిపై ఓ యువకుడు దాడి చేశాడు. కాకినాడ జిల్లా కిర్లంపూడిలో ముద్రగడ నివాసం దగ్గర ఓ యువకుడు ట్రాక్టర్తో హడావిడి చేశాడు. తెల్లవారుజామున మూడు గంటలకు ట్రాక్టర్తో బీభత్సం సృష్టించి పార్కింగ్ చేసిన కారును ధ్వంసం చేశాడు. అనంతరం జై జనసేన అంటూ నినాదాలు చేశాడని స్థానికులు వెల్లడించారు. సదరు యువకుడు నిన్న ముద్రగడ నివాసం వద్దకు ట్రాక్టర్ తీసుకొని వచ్చాడు. అనంతరం అక్కడ బీభత్సం సృష్టించాడు. ఇంటి ముందు ర్యాంపుపై పార్క్ చేసిన కారును ట్రాక్టర్తో ఢీకొట్టడంతో కారు ధ్వంసమైంది. ఈ ఘటనపై పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. కాగా దాడి చేసిన యువకుడిని జనసేన కార్యకర్త గనిశెట్టి గంగాధర్గా గుర్తించారు. యాభై వేల రూపాయలు ఇస్తానంటేనే దాడి చేశానని గంగాధర్ చెప్పినట్లు తెలుస్తోంది. గంగాధర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. అయితే గనిశెట్టి గంగాధర్ యువకుడు మద్యం సేవించి ఉన్నట్లు తెలిసిందే. మద్యం మత్తులోని ముద్రగడ కాంపౌండ్లో పార్కింగ్ చేసిన కారుతో పాటు ఫ్లెక్సీలు ధ్వంసం చేశాడు. కాగా గంగాధర్ మద్యం మత్తులో ఇలా చేశాడా లేక దీని వెనక ఎవరైనా ఉన్నారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సమాచారం తెలుసుకున్న ముద్రగడ అనుచరులు పెద్ద ఎత్తున ఆయన నివాసానికి చేరుకున్నారు. దాడికి పాల్పడిన వ్యక్తిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాగా ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయం పాలైంది. ఆ పార్టీ కేవలం పదకొండు సీట్లకు పరిమితమైంది. ఈ క్రమంలో ఆ పార్టీ నేతలపై వరుసగా దాడులు జరుగుతున్నాయని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ నేతలపై వరుసగా కేసులు పెట్టడంతో పాటు దాడులకు పాల్పడుతున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి.